తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం మనతో పాటు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి లడ్డూ ప్రసాదం మీద జరుగుతున్నటువంటి వివాదం అందరికీ తెలిసిందే. పవిత్రమైన లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారు అని చెప్పి దేశవ్యాప్తంగా, ఆ మాటకొస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్వామివారి భక్తులంతా కూడా బాధపడుతున్నటువంటి సందర్భం. సో దీని మీద ఆయన ఏం చెప్తారో ఒకసారి చూద్దాం. నమస్తే అండి సార్, చెప్పండి.
నమస్కారం నిరుపమ్ గారు.
ఎందుకంటే చాలా మంది హిందూ సమాజానికి ఆయన ఆరాధ్య దైవం, ఇలవేల్పు, ఇంటి దైవం, రకరకాలుగా ఆయన కొలుస్తూ ఉంటాం. ఆ దేవదేవుడి ప్రసాదంలోనే ఇలా జరిగితే అఫ్ కోర్స్ కేంద్రం కూడా స్పందించింది అనుకోండి, అయినప్పటికీ కూడా ఇది అసలు ఇలా జరుగుతుంది అని ఎవరు ఎప్పుడూ ఊహించనిది జరిగింది. చాలా దిగ్భ్రాంతికి లోనయ్యేటువంటి పరిస్థితి సమాజం మొత్తం కూడా, హిందూ సమాజం అంతా కూడా. దీని మీద మీరేం చెప్తారో చెప్పండి. దీనికి పరిష్కార మార్గం ఏమన్నా చూపిస్తారా మీరు?
పరిష్కారం ఓకే, శాశ్వత పరిష్కారం ఆ కంపెనీలని పర్మనెంట్ గా బ్యాన్ చేయటం, మన విధి విధానాల్ని మార్చుకోవటం. ఎన్నో దశాబ్దాలుగా కర్ణాటక ఫార్మర్స్ ఫెడరేషన్ కి సంబంధించిన నందిని నెయ్యే వాడటం జరుగుతుంది. Almost that is the single source ఎన్నో దశాబ్దాలుగా.
Okay
గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు, ఆ ముందు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు, ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు కూడా నందిని నెయ్యే వాడటం జరిగింది. ఈ 2019 తర్వాత ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడో, నాకున్న సమాచారం నందిని వాళ్ళని మరి టిటిడి వాళ్ళు ఏదో కొంచెం ఆమ్యామ్యా అడిగారని, ఆమ్యామ్యాకి వాళ్ళు ఒప్పుకోలేదని, మాకు ఆ పాలసీ లేదు, స్టేట్ గవర్నమెంట్ కదా, so మాకు ఆ పాలసీ లేదు అని చెప్పటం, దాంతో మా పాలసీ కూడా మీ పాలసీకి మ్యాచ్ అవుదామా, తీసుకోకుండా మేము అనే వీళ్ళ పాలసీ ప్రకారం అనుకుంటా.
okay
మరి వీళ్ళు దాన్ని ఏదో ఎక్కువ టెండర్లు పిలిచి ఒక 3-4 ఇతర కంపెనీలకి ఇవ్వటం జరిగింది. అందులో ఎక్కువ మంది ఇప్పుడు మాట్లాడుకునేది ఆల్ఫా మిల్క్ ప్రొడక్ట్స్ అనే ఒక ఉత్తరప్రదేశ్ బేస్డ్ కంపెనీ. వాళ్ళంతా కూడా మరి ఎక్కడో ఉత్తరప్రదేశ్ నుంచి ఏదో ట్యాంకర్ల ద్వారా సప్లై చేస్తున్నారంట. వాళ్ళు రైల్వే ట్యాంకర్లు కూడా వాడుతున్నారని కూడా అన్నారు. అంటే ఎక్స్క్లూజివ్ గా కొన్ని ఇటువంటి ప్రొడక్ట్స్ కి కొన్ని కంటైనర్లు ఉంటాయి, స్టెయిన్లెస్ స్టీల్ తో చేసినవి, అదే వాడుతున్నట్టున్నారు. బట్ ఏదేమైనా పక్కనున్న నందిని ప్రభుత్వ కంపెనీ స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడాలి. ఎప్పటి నుంచో కంప్లైంట్లు వస్తున్నాయి. ప్రతి ఒడు ప్రసాదం తిన్న వెంటనే భక్తితో కళ్ళు మూసుకుని తిని తేడాగా ఉందిరా, ఏంటో ప్రసాదం ఇది వరకు ఉన్నట్టు బాగోలేదురా అనే కామెంట్లు అయితే లక్షల్లో వింటున్నాం. అది నిజం. కానీ ప్రసాదానికి మనం టేస్ట్ గురించి మాట్లాడుకోకూడదని మళ్ళీ వాళ్ళే సర్దుకుని అలాగే పాపం తింటున్నారు. బట్ ఈ కంప్లైంట్ వచ్చినప్పుడు వెంటనే అది ఒకవేళ వాళ్ళకి తెలియకుండా తప్పు జరిగింది అని అనుకుంటే మరి వాళ్ళు కనీసం అప్పుడైనా సరే బాధ్యత వహించి ఫస్ట్ 3 నెలల్లోనే దాన్ని పసిగట్టి మరి చేయాలి. మరి అది చేయలే. మరి ఎక్కువగా మరి మధ్యలో ఆవిన్ అని ఒక తమిళనాడు బేస్ కంపెనీ నుంచి కూడా గవర్నమెంట్ మిల్క్ ఫెడరేషన్ అది ఆవిన్ అనేది, మరి వాళ్ళ దగ్గర కొని ఎవడన్నా ట్రేడర్ కొని అడల్ట్రేట్ చేశాడా, లేదంటే ఆల్ఫా కంపెనీ వాళ్ళకి మరి ఈ ఆల్ఫా మిల్క్ ప్రొడక్ట్స్ ఓనర్ అది ఒకటా కాదా వెరిఫై చేయాలి, subject to small reverification.
Yes yes
But Alpha I think more or less it is the same group as confirmed by many people. వాళ్ళు హలాల్ ప్రోడక్ట్స్ కూడా గల్ఫ్ కంట్రీస్కి వాటికి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సో హలాల్ ప్రోడక్ట్స్ అంటే జనరల్గా they are all animal మీట్కి సంబంధించిన కంపెనీలే. బట్ అదర్ యానిమల్ మీట్ని గల్ఫ్ కంట్రీస్ అలో చేస్తాయి, కానీ ఈ పిగ్ని అలో చేయరు.
ఓకే.
సో వాళ్ళు చాలా స్ట్రిక్ట్. సో అటువంటి కంటామినేషన్ కూడా ఉండకుండా హలాల్ సర్టిఫికేషన్ అన్ని తీసుకుంటారు. గొడ్డు మాంసానికి అది మ్యాండేటరీ, వాళ్ళు అక్కడ బాగా తింటారు, that's fine. But అటువంటి ట్రేడింగ్లో ఉన్న కంపెనీని తీసుకోవటమే ఒక రకంగా ఒకటి పచ్చాలు ఆలోచించుకోవాలి. మరి ఇక్కడ ఇన్ని వందల కోట్ల కొనుగోలు చేస్తూ ఉంటే నెయ్యి, ఆ నెయ్యి టెస్టింగ్ ల్యాబొరేటరీ కూడా మరి లేకపోవటం అనేది దురదృష్టం. ఇది ఈ ప్రభుత్వమే కాదు, మరి గత ప్రభుత్వంలో కూడా ఉండి ఉండదు, లేదంటే అప్పుడు ఉండి టెస్ట్ చేసేది ఇప్పుడు పాడైపోయిందో తెలియదు. బట్ ఈ 5 సంవత్సరాల్లో అయితే టెస్ట్లు అయితే చేయలే. ఏదో అప్పుడప్పుడు శాంపుల్ బయటికి పంపడం, శాంపుల్ బయటికి పంపితే ఏముంది, మేనేజ్ చేస్తారు, ఇక్కడ ఉన్నా మేనేజ్ చేస్తారు మామూలుగా దొంగ పని చేసేవాడు. సో చాలా జాగ్రత్త వహించవలసిన ఈ సెన్సిటివ్ ఇష్యూలో కేర్లెస్నెస్ ఎక్కువైంది అనేది మటుకు నిజం. అది ప్రైస్ గురించి మాట్లాడుతూ మరి ఇప్పుడు 360 రూపాయలకి ఎలాగా కొంటారు అనే అనుమానం వచ్చింది, టెస్ట్ చేసామని చెప్పి ఈఓ గారు చెప్పినట్టుగా మనం చూసాం. 350కో 60కో ఇచ్చినట్టు. మరి 350 60కి ఇచ్చినప్పుడు ఇప్పుడు మళ్ళీ రీటెండర్లో మరి ఓన్లీ 35% నందిని నెయ్యికి ఇచ్చారు. మరి ఎందుకని అదే ఆల్ఫా కంపెనీకి 65% ఇచ్చినట్టుగా ఆగస్టు 13వ తారీఖు తర్వాత వచ్చిన దాంట్లో ఇచ్చినట్టుగా ఉంది. అంటే alpha company కాకుండా ఒకవేళ వేరే కంపెనీ కంటామినేషన్ ఉందేమో ఎగ్జాక్ట్ గా మనకి ఐడియా లేదు.
Records అది.
అందులో ఏ కంపెనీ ప్రోడక్ట్ లో ఇది వచ్చింది అనేది ఆ లాబొరేటరీ రిపోర్ట్స్ బయటకు వచ్చిన దాంట్లో లేదు. బహుశా టీటీడీ వాళ్ళకి అది తెలిసి ఉండొచ్చు. ఈ ఆల్ఫా కంపెనీ మరి అందులో లేదేమో నాకు తెలియదు. ఏదేమైనప్పటికీ 360 రూపాయలు గతంలో ఆల్ఫా కంపెనీ సప్లై చేసిన మాట నిజమే అయితే, ఎందుకంటే అందరూ అదే ప్రైస్కి ఇచ్చుంటారు, నందిని వాళ్ళు ఇవ్వలేదు.
అది నిజమే అంటున్నారు. ఇవ్వలేదు.
సో that clearly shows. ఇప్పుడు సంగం డైరీ ఉందండి మన రాష్ట్రంలో పాపులర్, విజయ డైరీ ఉంది, వీళ్ళెవ్వరు ఇవ్వలేంది ఆ ప్రైస్కి ఎక్కడో ఉత్తరప్రదేశ్ వాడు ఇస్తే అదే పొట్లో ఏలెడితే కొట్టినా అన్నట్టు మరి ఆ రేటు కావాలంటే ఎలా ఇచ్చేస్తారా అని మా జిల్లాలో అయితే అనుకుంటారు.
ఎస్, వాళ్ళకి ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్స్ట్రా పడుతుంది.
సో అలాగా మరి అంత ప్రైస్కి అప్పట్లో ఇచ్చిన కంపెనీ, ఎందుకంటే నందిని ఆ తక్కువ రేట్లో ఇవ్వాల.
ఇప్పుడు మళ్ళీ అది ఇస్తున్నప్పుడు సడన్గా అంటే రేటు పెంచారు, అంటే రేటే క్వాలిటీ అనుకుంటున్నారేమో అనుకున్నాం, ఏంటో మరి వాళ్ళు కూడా రేటు పెంచి మళ్ళీ L1లు ఎన్నిటికి L1లో ఉన్నారు. నన్ను అడిగితే సమ్ డిస్టెన్స్ పెట్టుకుని ఆ లాంగ్ డిస్టెన్స్ వాళ్ళని బ్యాన్ చేసేయాలి. అంటే మనకు కూడా ఒక కామన్ సెన్స్ అనేది కొనేవాడికి కూడా ఉండాలి.
Yeah
ఎలాగ సప్లై చేయగలడు? గుడ్డిగా మనం ఏదో రివర్స్ టెండర్ రివర్స్ టెండర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదో గాలిపదం ఒకటి పట్టుకొచ్చి దాన్నే మనం గుడ్డిగా అతను పోయిన తర్వాత రివర్స్ టెండర్ క్యాన్సిల్ అయిన తర్వాత ఎప్పుడో మనం టెండర్ ముందే పిలిచాం కదా, రివర్స్ టెండర్ క్యాన్సిల్ అవ్వకముందంటే tender any tender can be cancel at any time. అది కొనటం అనేది జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రైస్ పెంచినంత మాత్రాన అప్పుడు తక్కువకి సప్లై చేసే కంపెనీలు ఇప్పుడు ధర్మాత్ములు అయిపోయారు, ప్రైస్ పెంచారు కాబట్టి వాడు బాగా ఇస్తాడు అనేది ఆ కాన్సెప్ట్ కరెక్ట్ కాదు. ఎప్పటికైనా నా ఉద్దేశంలో యాజ్ పర్ the media కథనాల ప్రకారం ఓన్లీ 35% నేను ఒక పర్చేజ్ ఆర్డర్ కూడా చూసా ఈరోజు.
okay
మార్తి సుబ్రహ్మణ్యం గారు జర్నలిస్టు ఒక note including the print purchase order in print పెట్టడం జరిగింది. అందులో 35% నందిని నెయ్యికి ఇచ్చారు, మిగిలిన 65% వారి కథనం ప్రకారం ఆల్ఫాకి ఇచ్చారని. ఒకవేళ ఇచ్చుంటే, ఎందుకంటే ప్రైస్ టెండర్ నువ్వు ఎందుకు ఫాలో అవ్వలేదని అధికారుల మీద కూడా తర్వాత చర్యలు తీసుకునే ప్రమాదం ఉండొచ్చు. So to save their own skin they may have to follow certain rules.
okay okay
ఒకవేళ ఆ రూల్స్ ఫాలో అవ్వటానికి వారి ఉద్యోగ రక్షణ కోసం తర్వాత వాళ్ళు ఏదో విజిలెన్స్ ఎంక్వైరీ అని చెప్పి వాళ్ళ ఇబ్బందుల్లో పడకుండా ఉండటం కోసం ఇస్తే ఇచ్చుండొచ్చు ఆల్ఫా కంపెనీకి. బట్ ఇప్పుడు ప్రభుత్వం ఒకవేళ ఆల్ఫా కంపెనీకి ఇచ్చుంటే ఇమ్మీడియట్ గా దాన్ని రద్దు చేయాలి. నా దృష్టిలో అయితే గతంలో 360కో 70కో ఇచ్చిన ఏ ఒక్క కంపెనీకి ఈ టెండర్లో అసలు పార్టిసిపేట్ చేసే అవకాశం ఇవ్వకూడదు. Could be Nandini or it could be Sangam or Vijaya or any other reputed company. మరి అమూల్ అమూల్ అని చెప్పి అదే పనిగా మాట్లాడుతూ ఉంటాడు. అమూల్ నెయ్యి చేయరండి, నాకు తెలియదు. అమూల్ వాళ్ళు నెయ్యి చేస్తారా? అమూల్ ఘీ ఉంటుందా?
ఉంటుంది.
ఒకవేళ అమూల్ ఘీ ఉంటే why did you not participate? అంటే మరి నిజం నెయ్యి ఇవ్వాలంటే లూజ్గా కిలో నెయ్యి కొనాలంటే కనీసం 900 రూపాయలు తక్కువ లేదు. సో బల్క్లో ఓకే 500 రావచ్చు 350కి 360కి ఇచ్చేస్తున్నాడు నెయ్యి కొనేద్దాం అంటే ఏంటి వీళ్ళకి ఏం కర్మ వచ్చింది?
అది లీస్ట్ ఇక. అవును అవును
350 రూపాయలకి నెయ్యి అయితే ఇవ్వలేడని సంగతి ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండదా? అక్కడ ఏదో పర్చేస్ కమిటీ ఉందంటారు, ఏదో ఓకే నేమ్ సేక్ ఉంటే ఉండుండొచ్చు. ఎవరిని ఏ పర్చేస్ కమిటీ వాళ్ళని మాట్లాడిస్తాడు అప్పట్లో?
అవును.
మరి అప్పుడు ఈవో ఎవరినన్నా మాట్లాడించేవాడు? అంతా సర్వం తానే వ్యవహరించారు. ఒకటి నిజం, 2019 వరకు ఎన్నో శతాబ్దాలుగా చేస్తున్న లడ్డూ మీద ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు. 2019 తర్వాతే ఇవాళకి వాళ్ళు ఏదో చంద్రబాబు నాయుడు గారు చెప్పారని జనం గుండెలు బాదుకునేది కాదు ఇది. 2019 నుంచి ప్రతి వాడు కొంచెం మొహం చిట్లిస్తూ మాట్లాడిన మాటలు ఇలాగా. సో కాబట్టి ఇందులో రాంగ్ నెపం వేసింది ఏమీ లేదు. ఎన్నాళ్ళుగానో సనుక్కుంటూ కొనుక్కుంటూ తింటున్న భక్తులకి ఎందుకు అలా అయింది అనేది ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే స్వచ్ఛమైన నెయ్యితో చేస్తే దానికి షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. పూర్వం 10 రోజులైనా మనకి లడ్డు తేడా వచ్చేది కాదు.
పాడవదు. అవును అవును, పాడవదు అస్సలు.
ఇప్పుడు అసలు 4వ రోజుగా లడ్డు తినలేకపోతున్నాం. ఎందుకు అంటే ఎందుకు వీళ్ళ కక్కుర్తి కోసం. అంటే నేను కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇంకొకడు ఇది కలుపు అది కలుపు అని చెప్పవలసిన అవసరం లేదు. నాకు ఈ రేటుకి ఇవ్వరా అంటే ఆ రేటుకి ఇవ్వగలిగేది అయ్యేస్తాడు. ఇప్పుడు బంగారం మార్కెట్లో సరే ఒక తులం ఎంతో ఒక 50,000 అనుకోండి, నాకు ఎంతో సరిగ్గా తెలియదు. ఎవడో 30,000కి ఇస్తానని వచ్చాడు అనుకోండి, అది దొంగ బంగారం అవ్వాలి, లేదంటే దొంగిలించిన బంగారం అవ్వాలి.
లేదా కల్తీ బంగారం అయి ఉండాలి, కల్తీ బంగారం అయి ఉండాలి.
కల్తీ బంగారం అయి ఉండాలి, లేదంటే దొంగిలించిన బంగారం అయి ఉండాలి.
కరెక్ట్ కరెక్ట్, అది కరెక్ట్.
సో అలాగా ఒక మినిమం కామన్ సెన్స్ అంటూ ఉండాలి. ఒక పర్చేస్ చేసేవాడికి ఒక బేసిక్ కామన్ సెన్స్ ఉండాలి. ఆ బేసిక్ కామన్ సెన్స్ గతంలో లోపించింది. 360 రూపాయలకి ఎవడిచ్చేస్తాడు, ఎలా ఇస్తాడు? అది కొనటం తప్పు, ఆ ప్రాసెస్ తప్పు. నువ్వు దానికి రివర్స్ టెండర్లు వెళ్ళిపోయి ఎవడో 100 రూపాయలకి ఇస్తానంటాడు, కొనేస్తావా ఏంటి? దాని కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎంత ఐడియా ఉండాలి కదా. సో ఇది ఖచ్చితంగా గత ప్రభుత్వ తప్పిదం, అందులో ఎటువంటి సందేహం లేదు. నేను ఇప్పుడు చెప్పేది, ఒకవేళ ఉద్యోగ రక్షణ కోసం మనం L1 ఎత్తు కొనలేదు అంటారనే భయంతో శ్యామలరావు అనే వ్యక్తి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఒకవేళ పర్చేజ్ ఆర్డర్ ఇచ్చుంటే తక్షణం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఆ పర్చేజ్ ఆర్డర్ని రద్దు చేయాలి. This is my demand. అంటే ఆ ప్రోడక్ట్ ఇప్పుడు ఏదో టెస్ట్కి వచ్చేదంటే ఇప్పుడు వీటిలో కొంచెం ప్యూర్గా ఉంటే ఉండుండొచ్చు, కానీ 360 రూపాయలకి సప్లై చేసిన వాడి దగ్గర కొనకూడదు. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ బిలో కాబట్టి అది స్ట్రిక్ట్గా ఫాలో అయితే సరే. ఈ వివాదం వివాదమే, మధ్యప్రదేశ్లోను రాజస్థాన్లోను కూడా వివాదాలు జరుగుతున్నాయి. దీని మీద ఇంత అన్యాయం చేస్తారా, డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి, ఇదంతా నడుస్తుంది. బట్ మనం చూడవలసింది పరిష్కారం. ఇంకోటి, ఈ అపచారానికి నిష్కృతి ఏమిటి, ఈ పరిష్కారం కూడా చూసి సంప్రోక్షణ ఏదో చేస్తారని చెప్పి అంటున్నారు.
కరెక్ట్ అంటున్నారు.
సో ఇటువంటి జంతువులకు సంబంధించిన ఇటువంటి పదార్థాలు వచ్చినందుకు ఒకసారి ఆ సంప్రోక్షణ అంతా శాస్త్రయుక్తంగా శాస్త్రోక్తంగా అంతా కంప్లీట్ చేసిన తర్వాత strict monitoring of all materials, all food materials కూడా స్ట్రిక్ట్ అడ్హీరెన్స్.
yes.
ఒక మోస్ట్ మోడర్న్ ఫుడ్ ల్యాబొరేటరీ కొండ మీదే, కొండ కింద కూడా కాదు, మళ్ళీ శాంపిల్స్ కొండ మీద కిందకు వచ్చేటట్టు మారిపోతుంది. కొండ మీదే పెట్టి దాన్ని ఒక సరైన వాళ్ళకి అప్పచెప్పాలి, భక్తిభావం ఉన్న వాళ్ళకి. To the extent possible, if many people may mistake me, to the extent possible ఒక సద్బ్రాహ్మణుడికే ఆ టెస్టింగ్ ల్యాబొరేటరీ అప్పచెప్పాలి. మళ్ళీ ఇక్కడ నేను ఏదో కులం పేరు తీసుకొస్తున్నానో ఎవరైనా అపార్థం చేసుకుంటే నేనేం చేయలేను.
లేదు.
ఎవరైనా వంశపారంపర్యంగా మంచి వ్యక్తి ఎవడైతే ఉన్నాడో క్రెడెన్షియల్స్ ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచోడని టక్కుమని చెప్పేస్తారు, ఎందుకంటే ఆయన పాస్ట్ ట్రాక్ రికార్డ్ కాబట్టి. సో అలాగా ఈ విషయంలో క్రెడిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని, అంటే నేను చెప్పేది డివోటీ అయి ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి.
ఎస్ ఎస్ అర్థమైంది.
He must be at least a PhD in analytical chemistry. Analytical కెమిస్ట్రీలో ఒక పిహెచ్డిని, మంచి వ్యక్తిని, అక్కడ భక్తుణ్ణి, he should adhere to Hindu religion. So మందే ఇప్పుడు తిరుపతి అనేది ఒక ధార్మిక సంస్థ, అది ప్రభుత్వ సంస్థ కాదు.
అవును
అక్కడ రిజర్వేషన్లు ఉండటానికి వీల్లేదు.
అవును
మనది సెక్యులర్ కంట్రీ అని చెప్పి మైనారిటీస్కి ఇంత పర్సంటేజ్ ఉద్యోగాలు అంటానికి లేదు అక్కడ.
అవును.
అక్కడ ఏంటి చాలా మోసాలు జరుగుతున్నాయి ఏంటంటే ఎస్సీ సర్టిఫికేట్ తోటి వచ్చేసి వాళ్ళు చర్చిలు కూడా నడుపుకుంటున్నారు. అలా చర్చిలు నడుపుకునే వాళ్ళని hard core Christianity, nothing wrong in being a Christian, but it's very wrong to submit a Hindu certificate and doing job here and working in a church. ఎందుకంటే నీ మత విశ్వాసానికి సంబంధం లేని చోట్ల మతానికి సంబంధించిన దేవాలయంలో అన్య మతస్థులు ఉండటానికి వీల్లేదు అని ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఎప్పటి నుంచో ఎన్నోసార్లు చెప్పారు.
కరెక్ట్.
ఒక్కడిని తీశారా? రాజకీయం పార్టీలకి దమ్ము ఉండదు, యాక్షన్ తీసుకుంటే ఏమో ఆ కులం వాళ్ళు ఓటేరేమో అనే ఒక భయం. అలాంటి సంకుచిత స్వభావం పార్టీలు విడనాడాలి. Of course I'm also in a political party. If I were to be given a chance, I would eradicate అన్య మతస్థుల్ని 24 గంటల్లో తీసేస్తారు. ప్రూవ్ చేసి ఏ ఏ చర్చికి వెళ్ళాడో, ఎప్పుడు వెళ్ళాడో, ఏం స్పీచ్లు ఇచ్చాడో రికార్డ్ని ఎన్నో సంస్థలు సంతోషాన్ని రన్ చేస్తాడు ఒక సంస్థ, హిందూ ధార్మిక సంస్థ సంబంధించి. He has collected lot of information, but అతని రోదన అరణ్య రోదన అయిపోయింది.
ఓకే ఓకే.
సో అలాగా politician should have a will. నువ్వు దేవాలయాన్ని సంరక్షించగలిగితేనే అది నీ గవర్నమెంట్ కంట్రోల్లోకి తీసుకో, లేదంటే వదిలేసే, నీకెందుకు కంట్రోల్? హిందూ ధార్మిక సంస్థకి వదిలేసేయండి. అక్కడ ఏమైనా తేడా వస్తే తోటి హిందువులే తోలు తీస్తారు. If government wanted the money of Venkateswara Swamy temple, they should be loyal to the god, they have to adhere to the principles. ఇది నా ఫర్మ్ ఒపీనియన్ నిరుపమ్ గారు. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటారు. నా ఉద్దేశంలో ఆల్ఫా టెండర్ కూడా ఇవాళ సాయంత్రం ఈఓ గారు కమిటీ అంతా వచ్చి సీఎం గారికి ప్రజెంటేషన్ కూడా ఉందంట. I'm quite sure alpha tender అనేది ఆ రివర్స్ టెండర్లో వచ్చిన ఆల్ఫా టెండర్ని రద్దు చేసి ప్రస్తుతానికి మనోభావాలు పునరుద్ధరించబడాలి అంటే ఆ నందినీకే, ఎందుకంటే వాళ్ళకి ఫ్రాడ్ చేయవలసిన అవసరం లేదు, ఆ నందినీకే ఇచ్చి కావాలంటే ఒక 20 రూపాయలు ఎక్కువ ఇచ్చుకోరా నాయన, భక్తులు ఎవరో బాధపడేది లేదు, కావాలంటే తలకు 20 రూపాయలు, 100 కోట్ల భక్తులు తలకు 20 రూపాయలు కాదు కదా తలకు 2 రూపాయలు ఇచ్చినా కూడా అది కవర్ అయిపోతుంది. సో అంచేత money is not an issue. ఈ రివర్స్ టెండర్లో ఈ కక్కుర్తులు, ఈ తినేటాలు మా దేవుడి వరకు వదిలేయండి రా బాబు అని చెప్పి నా విన్నపం.
కరెక్ట్ చెప్పారు సార్. నిజంగానే మీరన్నట్లు అలాంటిది జరిగితే అప్పుడు యావత్ బాలాజీ స్వామి భక్తులంతా కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఎస్, అవును, జరుగుతుంది డెఫినెట్గా. చంద్రబాబు నాయుడు గారు సరిచేసే దృక్పథంలో ఉన్నారు. ఆయన బేసిక్గా ఆయన కూడా వెంకటేశ్వర స్వామి దయ వలన బాంబ్ బ్లాస్ట్ నుంచి బతికిన వ్యక్తి, ఆ ప్రాంతంలోనే పుట్టిన వ్యక్తి, ఆ కొండ కింద ఉన్న సమీప గ్రామంలో పుట్టిన వ్యక్తి, చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి భక్తుడైన, ఇటువంటి అపచారాలని ఆయన సహించని వ్యక్తి కాబట్టే కొందరి మనోభావాలు దెబ్బతిన్నా ప్రజలకు నిజం చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఒక బాధ్యతగా ముఖ్యమంత్రిగా ఆయన ఫీల్ అయ్యి అది చెప్పి దిద్దుబాటు చర్యలన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన తీసుకుంటున్నారు.
వాళ్ళ ఇలవేల్పు కూడా వెంకటేశ్వర స్వామి. Yeah sir,
మళ్ళీ ఆ విశ్వాసాన్ని పునరుద్ధరిస్తారు. లడ్డూని చూస్తే బాంబుని చూసినట్టు ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి లేదు. త్వరలో కాదు, ఇమ్మీడియట్ గానే లడ్డు మునుపటి సువాసనలతో, మునుపటి నేతి వాసనతో భక్తులను రంజింపజేసే విధంగానే మా చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ లో ఉంటుంది. He should select the right board. ఎందుకంటే ముఖ్యమంత్రికి డే టు డే చూడటం కుదరదు కాబట్టి నిజమైన భక్తులకి బోర్డు మెంబర్లుగా తీసుకుంటే డెఫినెట్గా తేడాలు ఉండవు. భక్తి ముసుగులో వచ్చే వాళ్ళకి, పబ్లిక్ రిలేషన్ కోసం వచ్చే వాళ్ళని కొంచెం దూరంగా పెడితే, ఎస్పెషల్లీ ఇలాంటి కాంట్రవర్సీ ఉన్న టైంలో మంచిది.
thank you, thank you so much.
Thank you Nirupam గారు.